ప్రభుత్వ వైద్య కళాశాలల్ని ప్రైవేటు పరం చేయడానికి వ్యతిరేకిస్తూ తీసుకున్నటువంటి నిర్ణయానికి వేదిక మీద ఉన్నటువంటి గౌరవ జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరాజు గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షులు భాగ్యలక్ష్మి గారికి, అలాగే మాజీ అరకు ఎమ్మెల్యే గారు ఫాల్గుణ గారికి, మరి అరకు జడ్పీటీసీ గారికి, అలాగే జీకేవీ జడ్పీటీసీ గారికి మరియు పార్టీ శ్రేణులందరికీ నమస్కారాలు. అలాగే మీడియా మిత్రులకు కూడా. ముఖ్యంగా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం అనేటటువంటి జరిగింది. అది పూర్తిగా ఈరోజు 7 మెడికల్ కాలేజీలు పూర్తి స్థాయిలో నిర్మాణం కూడా జరిగింది. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వము వాళ్ళ యొక్క ఆధిపత్యాన్ని చాటుకోవడం కోసం అని చెప్పేసి మరి ఈరోజు రాష్ట్రంలో ఉండేటటువంటి 17 మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ పరం చేయాలనేటటువంటి ఒక దురుద్దేశంతో ఉంది. దాన్ని పూర్తిగా అడ్డుకోవాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ అనేటటువంటిది ముందుకి కొనసాగుతా ఉంది. ప్రజలంతా కూడా గమనించాల్సినటువంటి అవసరం ఒకటి ఉంది. ఇక్కడ ఏంటంటే ప్రభుత్వ పరంగా వైద్య కళాశాలలు పనిచేసినట్లయితే ఆ వైద్య కళాశాలల్లో వెళ్లేటటువంటి పేషెంట్లకి నిత్యము వైద్య సేవలు అనేటటువంటి అందడం అనేటటువంటి జరుగుతూ ఉంది. అదే ప్రైవేట్ పరమైనట్లయితే ఖచ్చితంగా వీళ్ళు ఏ మెడికల్ కాలేజీకి వెళ్ళినా సరే వాళ్ళు పొందేటటువంటి వైద్యానికి ఖర్చులు పూర్తిగా వీరే భరించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. అలాగే ప్రైవేట్ వైద్య కళాశాలల్లో మరి విద్యార్థులు విద్యను అభ్యసించడానికి కూడా మరి డబ్బులు కట్టే సీట్లు సంపాదించేటటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి మరి ఆ పరిస్థితుల్లో పేద విద్యార్థులు చదువుకోవడానికి ఎక్కడ కూడా ఆస్కారాలు లేదు అని చెప్పేసి మేమైతే భావిస్తా ఉన్నాం. కాబట్టి ప్రజలంతా కూడా ఒకసారి ఆలోచించి మరి ఇది ఎంతవరకు సమంజసం, ఇక్కడ పార్టీలతో నిమిత్తం అయితే కాదు. ఎందుకంటే ప్రతి పేదవాడికి వైద్యం అనేటటువంటి ఉచితంగా అందాలి, అన్ని వేళలా అందుబాటులో ఉండాలి అనుకునేటప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం కోట్లాది రూపాయలు అంటే సుమారు లక్ష కోట్ల రూపాయలు వెచ్చించి ఈ ప్రభుత్వ వైద్య కళాశాలలు ఏర్పాటు చేయడం అనేటటువంటి జరుగుతూ ఉంది. మరి ఈ 1,00,000 కోట్లు ప్రభుత్వ ధనాన్ని వెచ్చించి నిర్మిస్తా ఉన్నప్పుడు ప్రైవేట్ పరంగా ఏ రకంగా మీరు ప్రైవేటు వ్యక్తులకి మీరు దారాదత్తం చేస్తారని చెప్పేసి కూడా కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ రోజు విశాఖపట్నం లాంటి మహానగరాల్లో ఓ కేజీహెచ్ ఆసుపత్రి ఉందంటే మరి సుమారు ఈ 11 మండలాలే కాకుండా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకు చెందినటువంటి ప్రజలు కూడా ఈ రోజు ఉచిత వైద్యాన్ని విశాఖపట్నం కేజీహెచ్ లో పొందుతా ఉన్నారు.